రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. కొత్తగూడెం ఎక్సైజ్ సీఐ వేధింపులు తట్టుకోలేక ఓ మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం చేయడం సంచలనం సృష్టించింది. అయితే కుటుంబ సభ్యులు గమనించి వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం తప్పింది. సీఐ వేధింపులే తన ఆత్మహత్య యత్నానికి కారణమని కుటుంబ సభ్యులతో కలిసి ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగింది. ఈ ఆందోళనకు సదరు ఎక్సైజ్ స్టేషన్లోని మిగతా కానిస్టేబుళ్లతో పాటు ఎస్ఐ కూడా మద్దతు తెలపడం గమనార్హం. ఇక ఈ సీఐ వేధిస్తున్నారంటూ గతంలో ఓ ఎస్ఐ కూడా అదే విధంగా ఆత్మహత్య యత్నం చేశారని స్టేషన్ సిబ్బంది చెబుతున్నారు. అయితే కానిస్టేబుల్లో ఆరోపణలు మహిళా సీఐ తోసిపుచ్చారు.
దగ్గర పెట్టుకుంటా.
కానిస్టేబుల్ ఆందోళనంతా ఓ డ్రామా అని కొట్టిపారేశారు. తనపై తిరగబడిన వారందరి పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటానని సీఐ బెదిరింపులకు దిగారు. కాగా బాధిత మహిళా కానిస్టేబుల్ తో పాటు మిగతా సిబ్బంది అంతా కలిసి వెళ్లి ఎక్సైజ్ సూపరింటెండెంట్ కు సీఐపై ఫిర్యాదు చేసినట్లు సమాచారం. స్టేషన్ సిబ్బంది మధ్య గొడవలు పెట్టి సీఐ వేధింపులకు పాల్పడుతుందని సీఐపై చర్యలు తీసుకోవాలని ఎస్పీకి వినతి పత్రం ఇచ్చారు. ఈ ఫిర్యాదుపై దర్యాప్తు జరిపి ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తామని ఎక్సైజ్ సూపరింటెండెంట్ తెలిపారు.
అదేమి లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో.
లేదు కాబట్టి హైయర్ ఆఫీసర్స్కి ఇప్పుడు ఎవరెవరికి అయితే చెప్పారో వాళ్ళందరూ కలిసి మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని ఇట్లా మాట్లాడొద్దు అంటున్నారు.
లేదు కదా సార్. ఆ మదర్ ఏం సరిగ్గా మాట్లాడలేదు. పూర్తి బాధ్యతలు కూడా నాయే. ఇట్లాంటి పరిస్థితి మాకు వచ్చింది సార్ ఈ రోజున.
మరి సూపరింటెండెంట్ గారు ఉన్నారు.
ఇక అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు.
సిట్రజిన్, డోలో టాబ్లెట్స్ ఉంటాయి, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వేసుకోవడానికి దగ్గర పెట్టుకుంటా. ఇక నా చేతికి అది దొరికింది కొత్త 1.5 ఇయర్ కావస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం సార్.
మేము ఎస్సీ మాదికి సంబంధించిన సార్, అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్టు సార్, మీరు అన్నగారి వర్గాల వాళ్ళని దూరంగా ఉంటాను సార్.
నేనేం అంటరాని దాన్ని కాదు కదా సార్. నేను మా ఇవన్నీ మాట్లాడాను, సరేలే అనుకున్నా. మళ్ళీ నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు తప్పు చేసా, నువ్వు ఇది తప్పు రాసా, ఇది కరెక్ట్ చేసుకో, సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని.